ఈ ప్రార్థనలో కొలవండి, ఇప్పుడు రక్షితులవ్వండి. యేసు మీకోసం మీ పాపాలకి విమోచనం ఇచ్చారు. ఈరోజు మీ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి మీ హృదయాన్ని ఆయనకు అర్పించండి. ఇది మీ జీవితం మారుస్తుంది. ప్రియ యేసయ్యా, నేను నేడు నిన్ను ఆశ్రయిస్తున్నాను. నేను పాపి అని తెలుసుకోగలిగాను. మీ కృప నాకు అవసరం. మీ హృదయంతో ఈ నిజాన్ని నమ్మండి, ఆయన మీకు శ్రేయోభిలాషి. నువ్వు దేవుని కుమారుడివని నమ్ముతున్నాను. నా పాపాల కొరకు నువ్వు మరణించి మూడవ రోజు తిరిగి లేచావు. ఆయనను మీ జీవితానికి దేవుడు, రక్షకుడిగా ఆహ్వానించండి. యేసయ్యా, నన్ను పునరుద్ధరించు, నూతనంగా చేయు. నీ వాగ్దానాన్ని నమ్ముతున్నాను. ఈ రోజు ఈ ప్రార్థన మీరు చెబితే రక్షణ పొందండి. మీ జీవితంలో మార్పును సాధించడానికి యేసుకి హృదయాన్ని ఎత్తివ్వండి. ఇప్పుడు ప్రార్థించండి. మీ కొత్త జీవితానికి స్వాగతం.